Super hit comedy movie Mad sequel Mad Square శుక్రవారం మార్చి ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నార్ని నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ లీడ్ రోల్లో నటించారు. ఈ సినిమాకి యంగ్ డైరెక్టర్ కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. Sitara entertainments, fortune four cinemas పతాకాలపై నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా నిర్మించారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో సంగీతం అందించారు. ఈ మ్యాడ్ కామెడీ ఫ్లేవర్తో బాక్సాఫీస్ బరిలోకి దిగిన మ్యాడ్ స్క్వేర్ సాలిడ్ ఓపెనింగ్స్ రాబట్టింది. ఈ వారం వచ్చిన సినిమాల్లో వసూల్లో ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. తొలి రెండు రోజుల కలెక్షన్స్ అఫీషియల్ రిపోర్ట్ వచ్చాయి. ఏ విధంగా ఉన్నాయి? మరి మూడో రోజు నేడు ఉగాది సందర్భంగా ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ఫస్ట్ డే దాదాపు ఇరవై కోట్ల ఎనభై లక్షల గ్రాస్ కలెక్ట్ చేసినట్టు మేకర్స్ అఫీషియల్గా ప్రకటించారు. మ్యాడ్లో కాలేజీ లైఫ్ కామెడీతో అలరించారు. మ్యాడ్ స్క్వేర్లో మంచి ఫన్ ఫ్యామిలీ స్టోరీతో ఆకట్టుకున్నారు. ఇక స్వాతిరెడ్డి స్పెషల్ సాంగ్ కూడా బాగా ప్లస్ అయింది. ఓవరాల్గా మ్యాడ్ స్క్వేర్ ఆడియన్స్కి బాగా నచ్చింది. దీంతో నైజాం సీడెడ్ ఆంధ్ర ఏరియాలో టికెట్లు బాగా సేల్ అవుతున్నాయి. రెండో రోజు వీకెండ్ కావడం మరింత టికెట్ సేల్ పెరిగింది. దాదాపు పదిహేడు కోట్ల రేంజ్ కలెక్షన్స్ వచ్చాయి. సినిమా రిలీజ్కి ముందే చిత్ర యూనిట్ చేసిన ప్రమోషన్స్ కూడా మంచి హైప్ తీసుకువచ్చాయి. దర్శక నిర్మాతలు కూడా కలెక్షన్స్ రిజల్ట్పై ధీమాతోనే ఉన్నారు. రంజాన్ సెలవులు, లాంగ్ వీకెండ్ ఉండడంతో కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉంది. ఆక్యుపెన్సీ కూడా యాభై రెండు శాతం కనిపిస్తోంది. ఇప్పటివరకు రెండు రోజులకి ముప్పై ఏడు కోట్ల కలెక్షన్స్ తీసుకువచ్చింది. మూడో రోజు కలెక్షన్స్ మరో పద్దెనిమిది కోట్ల వరకు రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇక మొత్తానికి యాభై కోట్ల కలెక్షన్ మార్క్ అయితే దాటుతోంది. స్టోరీ వైజ్ చూస్తే కాలేజీ చదువులు పూర్తయిన తర్వాత అశోక్, నార్ని నితిన్, డిడి, సంగీత్ శోభన్, మనోజ్, రామ్ నితిన్ మూడేళ్ల తర్వాత లడ్డు విష్ణు పెళ్లిలో కలుస్తారు. అంతా బాగుంది. పెళ్లికి సిద్ధం అనుకుంటున్న సమయంలో విష్ణు పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి లేచిపోతుంది. అతని మనసు తేలికపరచడం కోసం ముగ్గురు అతన్ని గోవాకు తీసుకువెళ్తారు. గోవాకు తీసుకువెళ్ళిన తర్వాత బ్యాచిలర్స్లా ఎంజాయ్ చేస్తూ గడిపేస్తారు. ఇలాంటి సమయంలో అనుకోకుండా ఒక ఖరీదైన నెక్లెస్ దొంగతనానికి గురవుతుంది. ఆ దొంగతనం చేసింది మ్యాడ్ గ్యాంగ్ అని పోలీసులు భావిస్తారు. అసలు ఆ దొంగతనం చేసింది ఎవరు? భాయ్ సునీల్ అండ్ గ్యాంగ్కి దొంగతనంతో లింక్ ఏంటి? ఈ మ్యాడ్ గ్యాంగ్ దొంగతనం అపవాదు నుంచి ఎలా బయటపడింది? ఇలాంటి విషయాలు తెలియాలంటే సినిమాను బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. మ్యాడ్ మూవీతో మంచి హిట్ ఖాతాలో వేసుకున్న దర్శకుడు కళ్యాణ్ శంకర్ తన మలి ప్రయత్నంలో ఈ సినిమాకి సీక్వెల్ చేసి తన జోనర్పై ఎలాంటి పట్టు ఉందో అనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. కథ విషయంలో పెద్దగా స్కోప్ లేని చిన్న పాయింట్ తీసుకుని దాని చుట్టూ అల్లుకున్న సన్నివేశాలు ఈ సినిమాకి అత్యంత బలంగా మారాయి. కొన్ని సీన్లు ఊహకు అందనివిగా ఉంటే మరికొన్ని చాలా సింపుల్గా ఉన్నాయి.